బీసీల పెద్దన్న ఆర్ కృష్ణన్న, ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న గుజ్జ సత్యమన్న, అట్లాగే ఈ వేదిక మీద ఎందరో యోధులు. జనరల్గా ఏంటంటే ఒక మంచి ఉపన్యాసకుని యూట్యూబ్లో చూసి ఆ రేవంత్ రెడ్డి ఆ తీన్మారు అని అనుకుంటుంటాం, కానీ ఇవాళ మాకొక మా రోజు వీరన్న ఉపన్యాసం విని మేము బీసీ ఉద్యమంలోకి వచ్చినాం. ఆర్ కృష్ణన్న ఉపన్యాసం విని ఉద్యమంలోకి వచ్చినాం. ఇవాళ ఇవాళ ఇంతమంది ఉపన్యాసాలు వింటుంటే పరేషాన్ అయిపోతున్నాను. ఎప్పుడు స్వయంగా వినలేదు. మరి రాంకోట అన్నది అప్పుడప్పుడు విన్నా, అవకాశం ఇస్తే ఇవాటి నుంచి రేపటి వరకు అన్న గొరిగ మల్లేష్ అన్న, మనం ఎంతో ఎంతో మంది వీరులు బీసీ జాతులలో ఉన్నారు అని చెప్పడానికి ఆర్ కృష్ణన్న తయారు చేసిండడానికి ఈ వేదికనే సాక్ష్యం. ఆర్ కృష్ణన్న నాకు ఎనభై ఏడులో స్కాలర్షిప్ రాస్తే స్కాలర్షిప్ మీద నేను చదువుకోవడం జరిగింది. అంటే నా వయసు ఇప్పుడు యాభై నాలుగు సంవత్సరాలు అయిపోయింది, యాభై ఐదు నడుస్తుంది. బహుశా ఆర్ కృష్ణ తర్వాత ఆ పెద్దన్న తర్వాత నేనే, కాబట్టి నా తర్వాత మళ్ళీ మీ మీ తరాలు కూడా. ఇవాళ ఆర్ కృష్ణన్న ఇచ్చిన స్ఫూర్తితోటి నేను మా రోజు వీరన్నకు అనుచరుడుగా మారిన. విప్లవోద్యమంలో పనిచేసినాం, రహస్య ఉద్యమంలో, విప్లవోద్యమంలో ఎక్కడా లేని కుల చర్చ, అక్కడంతా కూడా అగ్రకులాల పెత్తనం ఉంటే చేయలేని చోట చేసి చర్చ చేసిన సందర్భంలో కూడా ఆర్ కృష్ణన్న మాకు అండగా ఉన్నాడు. మాకు ఎప్పుడన్నా ఆపద సంపద ఉంటే అన్న దగ్గరికి వచ్చి ఒక ఐదు వేలు అడుక్కపోయేటోళ్ళు. తర్వాత సరే వేరు వేరు మహాజన్ ఫ్రంట్ పార్టీలు పెట్టే సందర్భం అనేక సందర్భాల్లో ఆర్ కృష్ణన్నతోటి ఎనభై ఆరులో ఆర్ కృష్ణన్న ఎన్టీ రామారావు కాలంలో రిజర్వేషన్ల ఉద్యమంలో మేమున్నాం. తర్వాత మండల్ కమిషన్ ఉద్యమం, మండల్ కమిషన్లో ఆర్ కృష్ణన్న స్ఫూర్తితో మేము అగ్రకులాలతో పోరాడినప్పుడు అగ్రకులాలు మా మీద దాడి చేస్తే మేము విప్లవోద్యమంలో పోయినాం. తర్వాత అనేక సంవత్సరాల పాటు విప్లవోద్యమంలో పనిచేసి విప్లవోద్యమంలో కుల సంఘాలు, బీసీ అంటేనే ఆర్ కృష్ణన్న, ఆర్ కృష్ణన్న అంటేనే బీసీ, బీసీ పదం దేశంలో ఎక్కడ లేదు. అట్లాంటిది బీసీ ఉద్యమాలకు ఇక్కడ నెలవైన తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంతంలో మేము కుల ఉద్యమాలను ప్రారంభించి మేమెంతమంది మాకంత వాటా అనే నినాదాన్ని తీసుకొని రహస్య ఉద్యమంలో ఉండి అనేక ఉద్యమాలు, గొల్లకుర్మ డోలు దెబ్బ, చాకిరేవు దెబ్బ, పూసల కేక, ఎలి గౌడ మోకు దెబ్బ అనేక ఉద్యమాలు మేము ప్రత్యక్షంగా వాటిని ఆర్గనైజ్ చేసిన వాటిల్లో ఉన్నాం. తర్వాత అందరం కలిసి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ మన మెడకు ఉరిపెట్టినంత పని అయింది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతోటి. రైట్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అన్న కూడా కోరిండు, మనం కూడా కోరుకున్నాం. కానీ ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్, అగ్రకులలో పేదలు ఎంతమంది ఉన్నారు, అంత రిజర్వేషన్ ఇస్తే మాకేం అభ్యంతరం లేదు. కానీ వాళ్ళ జనాభే దేశంలో పది శాతం, ఆ జనాభా ఎంత శాతం ఉన్నదో అంత శాతం తీసేసుకున్నారు. ఇక రిజర్వేషన్ పోను, ఎస్సీల రిజర్వేషన్ పోను, ఎస్టీల రిజర్వేషన్ పోను, అగ్రకులాల రిజర్వేషన్లు పోను, ముస్లింలై పోను, మిగిలిన ఏవైతే ఉన్నాయో ఆ మిగిలిన వాడు మిగిలిన ఓపెన్ కాంపిటీషన్లో పెట్టి వాటి కోసం పోటీ పడుతున్నారు, మనకు కాకుండా చేస్తున్నారు అనేది ఇవాళ సత్యం. ఇవాళ మనకు నిన్న ఊహించని పరిణామం, అంటే ఇంత తొందరగా అవుతుంది అనుకోలేదు. చాలా మంది బెదిరించిండ్రు నన్ను మొన్నటి నిరాహార దీక్ష కంటే ముందు. అంతకుముందు కామారెడ్డి డిక్లరేషన్ కోసం పన్నెండు రోజులు, మొన్నటి నిరాహార దీక్ష కోసం ప్రతి సందర్భంలో నేను అన్న ఆశీస్సులు తీసుకునే పోతున్నా. అన్న మాట, అన్న నువ్వు ఉన్నావు కనుకనే నేను నిరాహార దీక్ష చేస్తున్నావు అన్న. అన్న భీష్మ పితామహుడు. ఒకవేళ స్వాతంత్ర ఉద్యమంలో అన్న బాలగంగాధర్ తిలక్ అయితే నేను గాంధీగా పనిచేస్తా, మీ ఆరోగ్యరీత్యా మీరు చెయ్యలేని పనులు మేము మా భుజాల మీద వేసుకుంటామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ కోసం పన్నెండు రోజులు, తర్వాత మొన్న ఇరవై రెండు రోజులు ఢిల్లీలో ఉన్నాం కనుక మీరు అందరు రాలేకపోయింది. కానీ ఢిల్లీలో ప్రతి క్షణం అన్ననే మనసులో పెట్టుకొని మేము ఆమరణ దీక్ష చేయడం జరిగింది. ప్రతి సందర్భంలో మాకు ధైర్యం ఇచ్చిండు అన్న. ఎట్లా ఉంటదంటే ఆ బురదలో కూడా ఉండి బురద అంటకుండా ఉండే ఉండే వ్యక్తి బీసీల పెద్దన్న. నేను బీజేపీలో ఉన్నా, ఎందులో ఉన్నా, ఏ పార్టీ నాకు పదవి ఇచ్చినా దాని మకిలి మనకంటదు, బీసీల ఆశ మాత్రమే నేను తీరుస్తా, బీసీల కోసమే పోరాడతా అని చెప్పేసి అన్న ఇవాళ రుజువు చేసుకున్నాడు. ఇవాళ నేను నిరాహార దీక్ష కంటే ముందు అన్నకొచ్చి కలిసి చెప్పైనా, అన్న మీ పోరాటానికి శక్తి సరిపోకపోతే నేను వంద సార్లు కూడా ఆమరణ దీక్ష చేయడానికి సిద్ధం, నా తమ్ముడు చచ్చిపోతాడు అని చెప్పేసి మీరు వాళ్ళని బెదిరించండి, ఆయన కూడా వాళ్ళు కూడా దిగొస్తారు అని చెప్పేసి అన్న ఆశీస్సులు తీసుకొని పోయి ఢిల్లీలో ఢిల్లీలో ఆమరణ దీక్ష కూర్చున్నాం. ఇరవై రెండు రోజుల తర్వాత వాస్తవానికి ఏంటంటే ఈసారి కాకపోవచ్చు, మళ్ళీ ఆగస్టు ఎట్లాగో పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి, ఆగస్టులో ఏడు తారీఖు మండల్ కమిషన్ అమలు దినం, ఆగస్టు పదిహేను తారీఖు మన స్వాతంత్ర దినం. రెండు నెలలు దేశవ్యాప్తంగా యాత్ర పెట్టి జూన్ జూలై యాత్ర పెట్టి మళ్ళీ ఆగస్టులో ఆమరణ దీక్ష కూర్చుందాం. ఇవాళ ఢిల్లీలో కాదు అన్న దగ్గరనే ఆమరణ దీక్ష కూర్చుందాం, హైదరాబాద్లోనే ఆమరణ దీక్ష కూర్చుందాం అని చెప్పేసి ఆలోచించి పెట్టుకున్నాం. ఆ పని అవసరం మనకు లే.